చేతనైతే రెండు మంచి వార్తలు రాయి, లేకపోతే ఇట్లా పండుకో, అంతవరకు పాత్ర ఉండాలి. కానీ టైం అండ్ అగైన్ అప్పీల్ చేస్తుంటే కూడా వైద్యులకు రక్షణ ఏది? రక్షణ లేదా వైద్యులకు? మీకే ఉందా బాధ్యత? మాకు లేదా? ఆల్రెడీ ఒక ఐదు లక్షల కిట్లకు ఆర్డర్ చేసినాం ఇంత విపత్కర పరిస్థితులలో. లక్షలాది మాస్కులకు ఆర్డర్ చేసినాం. మాకు తెలియదా ఏం అవసరమో? పంటున్నా మా హెల్త్ మినిస్టర్ పంటున్నా, మేము పంటున్నామా? నిద్రలేని రాత్రులు గడుపుతున్నాం అనేక సార్లు. ఒక వైద్యం ఒకటే కాదు కదా, రేపు రాష్ట్రం అయితే జరగాల, ఆర్థికమైంది, మంచి అయింది, రేషన్ ఇచ్చినాం ఇప్పుడు, మళ్ళీ రేపు రేషన్ అయింది, ఒకవేళ లాక్డౌన్ పొడిగించాల్సి వస్తే అప్పుడు పరిస్థితి ఏంది, ప్రజలు ఎంత ఉపాధి కోల్పోతున్నారు, లక్షల మంది కార్మికులు వేరే రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేసిండ్రు. చీఫ్ సెక్రటరీ గారు ఇనిషియేట్ చేసుకొని రెండు మూడు రోజులు రాత్రి పగలు పనిచేసి పట్టుకున్నాం, కలెక్టర్లకు అప్పచెప్పినాం, జిహెచ్ఎంసీలో అన్నపూర్ణ సెంటర్లు పెంచినాం, పక్క మున్సిపల్ కార్పొరేషన్లు పెంచినాం. ఎన్నో ఉన్నాయి బాధలు ప్రజలకు. ఈ టైంలో ఒకరికొకరు భుజం తోడై భుజం ఆని గొప్పగా సమాజాన్ని ముందుకు తీసుకుపోయే టైంలో ఇప్పటికైనా ఈ వక్రబుద్ధి ఉన్న వాళ్ళు కొంచెం సక్రమంగా తయారు కావాలని కోరుతా ఉన్నా. అది మీ కర్మ, మీకు మంచిది కాదు, అది ఎవరికి కూడా మంచిది కాదు. ఇటువంటి చిలదేశాల ఇష్టలకు మీ గ్యారంటీ కరోనా తగలాలని శాపం కూడా పెడుతున్నా ఈ దుర్మార్గం చేస్తులకు. ఈ టైంలో ఎందుకని నాకు అర్థం కాదు, కానీ మీకు వస్తే తెలుస్తుంది ఆ జబ్బు, ఆ ట్రౌమా, ఆ బాధ. ఈ టైంలో కూడా ఈ పని చేయన్న చాలా బాధతో ఆవేదనతో చెప్తాను నేను ఈ మాట. I'm very sorry. రాజకీయాలు బోలే టైం ఉందా బాబు? ఇంతలేదు, కావాల్సినంత మైదానం ఉన్నది. ఇంకా ఎలక్షన్లకు ఇంకో నాలుగేళ్ళు ఉన్నాయి. అంత సలహా పోతే అప్పుడు చూసుకుందాం దమ్ముడు ఏమని దమ్మెంతను. గీ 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 దీనిలో గీ టైంలో చేయ నాకు ఇప్పుడు ఎందుకు అట్లా ఎందుకు చెప్పవలసి వస్తుంది, నాకు బాధ ఎందుకు కలుగుతుందంటే, దయచేసి ఎంత తొంభై దేశాలు పాక్షికంగా ఇరవై రెండు దేశాలు కంప్లీట్గా లాక్డౌన్ చేసుకున్నారండి. ఇది యావత్ మానవ ప్రపంచానికి ఒక ప్రత్యేక పరిస్థితి, ఎంటైర్ మానవ ప్రపంచానికి. ఈ ప్రత్యేక పరిస్థితులలో ఎట్లుండాలి మానవ జాతి, ఎంత గొప్పగా ఉండాలి. ఒక ప్రధానమంత్రి పిలిపిస్తే ఎట్లా తీసుకోవాలి, ఒక ముఖ్యమంత్రి పిలిపిస్తే ఎట్లా తీసుకోవాలి, ఒక జిల్లా కలెక్టర్ ఒక అప్పీల్ చేస్తే ఎట్లా తీసుకోవాలి, ఒక ఆరోగ్య శాఖ మంత్రి ఏదైనా చెప్తే ఎట్లా తీసుకోవాలి, ఎంత స్పిరిట్గా తీసుకోవాలి. ఆ గొప్పతనం, ఆ ఉందాతనం, ఆ ఔన్నత్యం కావాలా. ఈ వెకిలితనం కాదు ఈ టైంలో కావాల్సింది. ఈ టైంలో నానంటే నాకు అర్థం కాదు. లోకం లోకమే ఆగమవుతుందిరా అంటే ఈ దీనిలో శవాల మీద పేలాడుకునుడు, ఈ చిల్లర నీచులు, ఈ నీచులు మంచిది కాదు ఇది. సారీ, బాధ చాలా బాధ అవుతుంది. దానికి ఒక బాధ్యత లేదు, బరువు లేదు, ఏదో నాలుగు గీకేస్తామంటే కరెక్ట్ కాదు. I appeal I appeal to everybody. జరిగింది జరిగింది, ఇప్పటికైనా please maintain refrain and everything is recorded with the government. Proper టైంలో ప్రాపర్ పనిష్మెంట్ ఇస్తాం, ఊకోం, అంతా చేతులు ముడుచుకొని కూడా కూర్చోం. వీళ్ళని ఐడెంటిఫై చేస్తాం, వాళ్ళకి ఏం శిక్షలు విధించాలో మాకు బాగా తెలుసు. చాలా భయంకరంగా కూడా, అది కూడా నేను టైం అండ్ అగైన్ మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఈ దుర్మార్గులను వదిలిపెడతాం కూడా వదిలిపెట్టాం. ఎందుకంటే వీళ్ళు ప్రజాద్రోహులు, దేశద్రోహులు వీళ్ళు డెఫినెట్గా. ఈ సంక్షోభ సమయంలో, ఈ క్లిష్ట సమయంలో ధైర్యం చెప్పాల్సింది పోయి, గొప్పగా తీసుకుపోవాల్సింది పోయి, ఈ దీనిలో ఇవి కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఇది ఆగాలి. ఆగకపోతే మాత్రం వాళ్ళకి శిక్షలు తప్పవు. ఆ శిక్షలు ఎట్లా ఉంటాయో ఉంటాయి. నేను kcr చెప్తున్నాను, కొంచెం ఖతర్నాకే ఉంటుంది, తక్కువ ఉండదు. చెప్తున్నా, అది కూడా చెప్తున్నా, చెప్పే చేస్తాం, చెప్పకుండా దుర్మార్గం రహస్యం కూడా చేయం. ఇప్పటికైనా మానుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి ఎవరైనా, లేదంటే వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. నేను I'm this is kindly don't take this as media. I'm not against media, I'm for the media, I have all the respect. ఎవరైతే దుర్మార్గంగా, చిల్లరగా, కుచ్చిత బుద్ధితోని, చిల్లర బుద్ధితోని, అవగాహన రాహిత్యంతో అసత్యాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారో ఆ దుర్మార్గులకు మాత్రం నేను అంటున్నాను. ఎగ్జాక్ట్ నేను పాయింట్ డౌన్ చేసి చెప్తా ఉన్నాను. This is not for the total media, sorry. Media మిత్రులు కూడా నేను చేతి దండం పెడతా ఉన్నా, మీరు కూడా దీన్ని సహించద్దండి దయచేసి, ప్లీజ్. ఈ సమయం కాదు. ఈ సమయంలో జాతి ఐక్యత కోసం దోహదపడేవాడు గొప్పవాడు, ప్రజలను ఏకం చేసేవాడు గొప్పవాడు, ప్రజలకు ధైర్యం కల్పించేవాడు గొప్పవాడు. ఈ వెకిలి మకిలి ప్రయత్నాలు చేసేవాళ్ళు గొప్పవాళ్ళు కారు, కానేరరు, జిందగీలో కానేరరు. ఎవరు కాలే, చరిత్రలో కూడా కాలే. వెకిలివాడు ఎప్పుడు వెకిలివాడుగానే మిగిలిపోయిండు, గొప్పలు గొప్పగా మిగిలిపోయారు. ఒక బియ్యం ఇచ్చిన ఆమె గొప్ప ఆమె, గా ఇరవై వేల డొనేషన్ ఇచ్చిన బీడీ కార్మికురాలు గొప్ప ఆమె. వాళ్ళ కాలు కడిగి నెత్తిలో పోసుకోవాలి. ఈ దరిద్రులు ఎందుకండి మనకు? ఇప్పుడు కావాల్సిన వాళ్ళు కావాలి, అటువంటి త్యాగదనులు కావాలి. సర్పంచులు ఆడపిల్లలు భుజానికి మెషిన్లు వేసుకొని వాళ్ళు రసాయనాలు పిచికారీ చేస్తున్న వాళ్ళ ఊళ్ళలో. మహిళా సర్పంచ్ వాళ్ళు అనేక మంది, వందల మంది సర్పంచుల గ్రామాలలో వాళ్ళు స్వయంగా మోరీలు తీస్తారు, వాళ్ళు స్వయంగా రసాయనాలు పిచికారీ చేస్తూ ఉంటారు. I salute them. అటువంటి సర్పంచులు కావాలి, అటువంటి కార్పొరేటర్లు కావాలి, అటువంటి కౌన్సిలర్లు కావాలి, అటువంటి నాయకులు కావాలి. అనేక మంది కవులు రాస్తారు, అనేక మంది సంపాదకీయాలు రాస్తారు, మంచి పేపర్లు, మంచి జర్నలిస్టులు చాలా వ్యాసాలు రాస్తున్నారు చాలా పాజిటివ్గా. వాళ్ళని దండం పెడతాం, వాళ్ళ రెండు కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటాం. ఎందుకంటే ఈ సమయంలో, ఈ విపత్కర సమయంలో గొప్ప పని చెప్పేవాడు, గొప్ప సలహా చెప్పేవాడు, గొప్ప బుద్ధి చెప్పేవాడు గొప్పవాడు. కానీ ఈ ఈ త్రాష్టులు, ఈ దరిద్రులు కాదు. Thank you.
Appeal ఒక అప్పీల్ చేస్తారు.
ఇంకొక అప్పీల్ కూడా ఈ ఈ.